హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఆసరా పెన్షన్స్ తెలంగాణలో 4016, 6016 కొత్త పెన్షన్లపై ప్రకటన రాబోతుంది. దీనిపై జీవో కూడా విడుదల చేయబోతున్నారు. విడుదల అప్పుడే. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. మనకి ఈరోజు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తెలిసింది. అదేంటి అంటే ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా పెంచబోతున్నారని, జీవో విడుదల చేయడానికి ఒక మంచి రోజు చూస్తున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి. ఏ రోజు ఈ దీనికి సంబంధించిన జీవో విడుదల చేయాలని ఆలోచిస్తున్నట్లు, దీని మీద ఒక ప్రకటన చేయడానికి సిద్ధం అవుతున్నట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. కొత్త పెన్షన్స్ అంటే 4016, 6016పై కొత్త పెన్షన్స్పై ప్రకటన అయితే రాబోతుందండి. ఈ పెన్షన్ల పెంపు ప్రకటన రేపు ప్రజాపాలన కార్యక్రమాలు జరుగుతాయి కదా అండి. ఆ ప్రజాపాలన కార్యక్రమాల సందర్భంగా ప్రకటన అయితే చేయబోతున్నట్టు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ప్రజాపాలన ప్రోగ్రామ్స్ అయితే జరగబోతున్నాయండి. ఆ ప్రజాపాలన విజయోత్సవ సభల్లో దీని గురించి ఒక ప్రకటన రిలీజ్ చేయాలని చూస్తున్నారంటండి. మనకైతే ఈరోజే ఇన్ఫర్మేషన్ తెలిసింది. దీనికి సంబంధించిన జీవో కూడా అప్పుడే విడుదల చేయాలని చూస్తున్నారంట. మరి చూద్దామండి, ఈసారైనా గట్టిగా ప్రకటన అయితే చేస్తారేమో. చాలాసార్లు పెండింగ్ అవుతూ వస్తుంది దీని మీద ప్రకటన అనేది. ఈసారైనా గట్టిగా ప్రకటన చేస్తే బాగుంటుంది. ప్రజలు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు ఈ పెన్షన్ల పెంపు గురించి. అంతేకాకుండా కొత్త పెన్షన్స్, ఈ దివ్యాంగుల పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా వృద్ధాప్యంలో భర్త చనిపోయిన వారికి, వారి భార్యలకు ఆ పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తారు కదండి, స్పౌస్ పెన్షన్స్, అవి కూడా రిలీజ్ చేయడానికి చూస్తున్నట్లు మనకైతే తెలిసిందండి ఇన్ఫర్మేషన్. దీని గురించి అయితే ఇంతకు ముందే నేను ఒక వీడియో చేశాను. కానీ ఈ కొత్త పెన్షన్లు అంటే పెంచిన పెన్షన్ల గురించి అప్డేట్ అయితే మనకి ఈరోజే తెలుస్తుంది. ఈ పెన్షన్ల పెంపు గురించి ఒక ప్రకటన అయితే రాబోతుందంట. మనకి ప్రజాపాలన కార్యక్రమాల్లో దీని గురించి ప్రకటన చేయబోతున్నారంట. సో ఇదండి మనకి ఈరోజు వచ్చిన గుడ్ న్యూస్. దీని గురించి ఇంకేదన్నా అప్డేట్ వస్తే తప్పకుండా మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తాను. సో ఈ వీడియో కనుక మీకు ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ వస్తే తెలుగులోకి ఎట్లా ట్రాన్స్లేట్ చేసుకొని చూడాలి అనేది, మీ మొబైల్ ఫోన్లోనే ఎలా సెట్ చేసుకోవాలనేది మన ఛానల్లో ఒక వీడియో పెట్టారండి. చాలామందికి ఇంగ్లీష్లో వస్తుందని కంప్లైంట్స్ అయితే చెప్తున్నారు. అది తెలుగులోకి ఎట్లాగా మనం ట్రాన్స్లేట్ చేసుకోవాలి అంటే లాంగ్వేజ్ ఎలా చేంజ్ చేసుకోవాలనేది నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో మీకు తప్పకుండా చూసి చిన్న సెట్టింగ్ అయితే ఉంటుందండి. ఆ సెట్టింగ్ అయితే మీరు చేసుకోండి తప్పకుండా. నా వీడియోలోనే కాదు, అలా సెట్ చేసుకుంటే ఎవరి వీడియోలైనా మీకు తెలుగులోనే వస్తాయండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.